నమస్కారం అందరికీ. ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులకి అండ్ మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. This is అరవింద గల్లా. ఇక్కడ కృష్ణ ప్రసాద్ ప్రొడక్షన్ పై సన్ ఆఫ్ సునామీ అండ్ బాలతేజం రెండు చాలా పూజలు చేయడం జరిగింది. సార్ అన్నట్టుగానే కాశీనగర్లో చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చి మళ్ళీ ఒక పాట మీద కూడా సాంగ్ చేయడం జరిగింది. ఆ అవకాశం ఇచ్చిన సార్కి చాలా నేను రుణపడి ఉంటాను. చాలా మంచి మూవీ అది. అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా సన్ ఆఫ్ సునామీలో కూడా ఆయన హీరోయిన్గా అవకాశం ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇది రెండు సినిమాలు కూడా మంచి హిట్ అయ్యి సక్సెస్ఫుల్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఆదరించాలి. నమస్కారం.
నమస్కారం. హాయ్ మీడియా వాళ్ళందరికీ హాయ్. ఈ మూవీలో నేను సెకండ్ లీడ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ నాకు ఇచ్చిన క్యారెక్టర్కి నేను న్యాయం చేస్తానని అనుకుంటున్నాను. అండ్ డైరెక్టర్ గారు, thank you so much నాకు ఈ ఆఫర్ ఇచ్చినందుకు. అండ్ దీంట్లో చేస్తున్న నా కో ఆర్టిస్ట్ అందరికీ ఆల్ the very best. ఇది ఒక కిడ్స్ మూవీ కాబట్టి మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రొడక్షన్స్ బ్యానర్పై ఈ రోజు రెండు చిత్రాలు ప్రారంభోత్సవం కావడం చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక చిత్రం తీసి రిలీజ్ చేయడం గగనమైపోతున్న రోజుల్లో వరుసగా కంటిన్యూగా ఆల్రెడీ రెండు చిత్రాలు రిలీజ్కున్నాయి. ఇప్పుడు రెండు చిత్రాలు ప్రారంభోత్సవం జరిగినాయి. ఇంకో రెండు చిత్రాలు త్వరలో ప్రారంభం కానున్నాయి. అంటే నిజంగా చాలా చాలా గ్రేట్. నిజంగా డైరెక్టర్ ప్రసాద్ గారిని అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమా తీయడం మామూలు కామన్, కానీ ప్రసాద్ గారిలో ఒక స్పెషాలిటీ ఏంటంటే అంత కొత్త వారిని ఎంకరేజ్ చేయడం చాలా స్పెషాలిటీ. కొత్త నిర్మాతలని, కొత్త దర్శకులని, సారీ కొత్త నిర్మాతలని, కొత్త నటీనటులని, కొత్త సాంకేతిక నిపుణులని పరిచయం చేయడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. మరి ఇలాంటి చిత్రాలు మరెన్నో తీసి ఇండస్ట్రీలో మంచి హిట్ అయ్యి అతనికి మరింత మంచి పేరు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish all the best. Thank you.
కొత్త నటుల్ని పరిచయం చేస్తున్నా గుర్తు చేశారు నాకు.
హలో అండి, మీడియా మిత్రులకు, ప్రేక్షకులకు నేను మీ డికేఆర్ దిలీప్ కుమార్ రాథోడ్. కృష్ణ ప్రసాద్ ప్రొడక్షన్ పై చేస్తున్నటువంటి రెండు సినిమాలు ప్రారంభమైంది ఈరోజు. చిత్తజల్లు వరప్రసాద్ గారు మాకు వరాన్ని ప్రసాదించారు. రెండు సినిమాల్లో హీరోగా అవకాశం ఇచ్చారు.
నేను మీ అందరికీ సుపరిచితమే. ఘాటీ సినిమాలో నటించి సినిమాల్లో ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది, అఖండ ప్రేక్షాదరణ పొందింది. ఇంకా రిలీజే కాలేదు నాకు. ఇప్పటి వరకు నేను 4 సినిమాలు చేశాను. అది రిలీజ్ అయితే ఇంకా ఎన్ని సినిమాలు చేస్తానో నాకే తెలీదు. సో ముఖ్యంగా ఈ కంటెంట్ బాగుందండి. చిత్రం ఇది బాలల చిత్రం తీసినటువంటి మా డైరెక్టర్ గారు ప్రతి ఒక్కరి టాలెంట్ని గ్రహించి, ఎక్కడ ఇప్పుడు రిలీజ్ కాలేదు నా సినిమా ఘాటి సినిమా, కానీ ఇవి ఈ 4 సినిమాలు కనుక రిలీజ్ అయితే ఆ ఘాటి సినిమాని దాటి వెళ్ళిపోతాను. మంచి స్థాయి, మంచి స్టార్డమ్ వస్తుందని ఆశిస్తున్నాను. భగవంతుడు ఆయనకి మరి మొత్తం ఈ టీంకి ఆశీర్వదించాలని ఈశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. సన్ ఆఫ్ సునామీ సినిమాల్లో క్యారెక్టరు చేపలు పట్టే క్యారెక్టరు, మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా గురుగారికి. ఆయన స్టార్ డైరెక్టర్ అవ్వాలి. ఆయన ఈ ప్లేస్లో ఈ రోజు సీనియర్గా ఉన్నారు కదా, కానీ ఒక్కొక్కలకు అవకాశమే లేదు. కానీ మా గురుగారు బిజీగా ఉన్నారు, చేస్తూనే ఉండాలి. ఇలా ఇంకా సినిమాల మీద సినిమాలు చేయాలని ఆశిస్తున్నాను. భగవంతుని కృప ఉంటుందని దీవిస్తున్నాను. Thank you.